ఆరవదిగా ప్రేమించబడిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాజుగారు ప్రేమను పొందుకున్న విధంగా దేవుని ప్రేమకు విధేయురాలుగా అయింది. మనం కూడా ప్రార్థన ద్వారా దేవుని ప్రేమలో సిద్ధపడాలి. ఏడవదిగా రాజు కృపను పొందిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఆమె తలంపులు శుభ్రమైనవి. రాజు కృపతో పాటు దేవుని దయను కూడా పొందుకుంది. ఎనిమిదవదిగా అందం కలిగిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో బాహ్య అందమే కాక అంతరంగ సౌందర్యము ఆమెను గొప్పదానిగా చేసింది. ఆమె అందాన్ని గర్వంగా కాక వినయంగా నిర్వహించింది. తొమ్మిదవదిగా సిద్ధపాటు కలిగిన స్త్రీ. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక సంవత్సరం పాటు సిద్ధంగా ఉండి తన హృదయాన్ని శుద్ధి చేసుకుంది. దేవుని పని కోసం పూర్తిగా సిద్ధమైంది. పదవదిగా ఉపవాస ప్రార్థన కల స్త్రీ. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో మూడు రోజులు కఠిన ఉపవాస ప్రార్థన చేసి యూదులను రక్షించే కార్యానికి శ్రీకారం చుట్టింది. దేవుని నామము ప్రత్యక్షంగా కనపడకపోయినా ఆయన కార్యాలను ఆమె జీవితంలో చేశాడు. ఎస్తేరు గారి జీవితం మనందరికీ ఒక మెట్టు ఆదర్శంగా ఉంటుంది. ఆమె ప్రేమ, ధైర్యం, విధేయత ఇవన్నీ ఆమెలో ఉన్న గొప్ప లక్షణాలు. మనం కూడా ఈ లక్షణాలను కలిగి ఉండాలి. దేవుని రాజ్యంలో మనందరం ఎత్తబడే ధన్యత ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.